రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అన్నారు. గాంధీ భవన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్తూపం ఉంటే బీఆర్ఎస్ కు అభ్యంతరమేంటని ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ ను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు కేసీఆర్ ను ప్రభుత్వం ఆహ్వానిస్తోందని తెలిపారు. రాష్ట్ర చిహ్నం, గీతం విషయంలో బీఆర్ఎస్ అనవసరపు రాద్ధాంతం చేస్తోందని మహేష్ గౌడ్ అన్నారు.
అమరులైనారు అమరులైనారు కాబట్టి తెలంగాణ వచ్చింది. ఆ అమరుల్ని జీవితాంతం తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం అమరులు ఆ చిహ్నంలో ఉంటే మనకి స్ఫూర్తి, మన రాబోయే తరాలకు అది స్ఫూర్తి. దాన్ని చేర్చడానికి కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒక్కరి నిర్ణయం కాదు. జాతీయ సారీ రాష్ట్ర గీతాన్ని కొరకే నిన్న మేము సాయంత్రము ఉభయ కమ్యూనిస్ట్ పార్టీని, టీజేఎస్ని, కొంతమంది మేధావులను పిలిచి వారికి ఆ పాటలు వినిపించి ఇది బాగుంది అనిపించి అందరూ కూడా యునానిమస్గా బాగుంటుంటేనే దాన్ని ముందుకు వెళ్తా ఉన్నాం. చిహ్నం విషయంలో కూడా ఇంకా సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ప్రజలు కోరుకున్న విధంగానే, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే అమరులు ఏదైతే సాధిస్తామో మేము మేము అమరులైతే తెలంగాణ సాకారం అవుతుంది, మా రాబోయే తరాలకి న్యాయం జరుగుద్దని ఏదైతే ఆశలతో ఆకాంక్షలతో ప్రాణాలు అర్పించినారో, అమరులైనారో వారి ఆశలకి, వారి ఆకాంక్షలకి, వాళ్ళ కలలు నెరవేరే విధంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.